Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ Qutubuddin Ali గారు ఉన్నారు. హలో డాక్టర్ గారు.
హలో అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా చాలా మందిలో ఈ రంగులను గుర్తించడం అనే ఒక ప్రాబ్లం ఉంటుంది, colour blindness అని అంటుంటారు.
కరెక్ట్. కరెక్ట్.
ఇది అంత ఫ్రీక్వెంట్గా కనిపించే ప్రాబ్లమా? ఒకవేళ ఉన్నా పట్టించుకోవాలా, పట్టించుకోకపోయినా పర్లేదా?
colour blindness మనకు రంగుల మధ్య వ్యత్యాసం గుర్తించలేకపోవడం కానీ, రంగులు అసలు పూర్తిగా గుర్తించలేకపోవడం కానీ, ఇవన్నీ కూడా కలర్ విజన్ డెఫిషియన్సీలో స్పెక్ట్రంలో వస్తాయి.
ఓకే. ఓకే.
సో colour blindness అనేది అంధత్వం. సో కలర్ రంగుల అంధత్వం ఉంది వాళ్లకు.
వర్ణాంధత్వం అంటుంటారు.
సో colour blindness, పూర్తి స్థాయి colour blindness ఉండడం అనేది చాలా రేర్.
ఓకే.
మనకు కలర్ విజన్ డెఫిసిట్ అంటాం. అంటే వాళ్లకు మూడు primary colours, red, green and blue, ఈ మూడు కలర్స్ ప్రైమరీ కలర్స్ అంటాం.
ఓకే.
ఈ మూడింటిని మనము ఈజీగా గుర్తిస్తాం. ఎవరికైతే కలర్ విజన్ డెఫిసిట్ ఉంటుందో వీటి మధ్య రంగు వ్యత్యాసం తెలుస్తుంది, కానీ ఏది ఏ కలరో చెప్పలేరు.
ఓ.
అసలు పూర్తిగా ఇది పచ్చ రంగు, ఎరుపు రంగు, నీలం రంగు అని చెప్పలేకపోవడం అనేది ఫుల్ కంప్లీట్ బ్లైండ్నెస్.
ఓకే.
అది చాలా రేర్గా ఉంటుంది. మ్యాక్సిమం మనకు colour blindness ఉండేది ఈ కలర్ విజన్ డెఫిసిట్ ఉంటుంది.
ఓకే.
సో ఇది రేర్ ప్రాబ్లమా కామన్ అంటే డెఫినెట్లీ రేర్ ప్రాబ్లం, చాలా తక్కువ సందర్భాల్లో ఉంటుంది.
ఓకే.
చాలా సందర్భాల్లో పేషెంట్ గుర్తించకపోవచ్చు. ఎప్పుడో ఒక ఉద్యోగం గురించి వెళ్తున్నప్పుడు మా దగ్గరకు వస్తారు, రైల్వే ఎంప్లాయీస్ గురించి కానీ డిపార్ట్మెంటల్ కానీ, వాళ్ళకి ఈ ప్రాబ్లం డిటెక్ట్ చేస్తాము.
ఓకే.
సో డిటెక్ట్ చేసినప్పుడు ఏంటి అంటే వాళ్ళకు మనకు ఇషిహారా చార్ట్స్ బుక్స్ ఉంటాయన్నమాట. ఆ బుక్స్లో నంబర్స్ చదవడం, కలర్ చార్టింగ్ చేయడం ఒకేసారి కాదు. Because ఒక పేషెంట్కి మనం కలర్ విజన్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఓకే.
వాళ్ళకు క్లియర్గా చెప్పాలి అంటే ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరీక్షించి కన్ఫర్మ్ చేసుకొని ఎంతవరకు ఉంది, పూర్తిగా colour blindness ఉందా లేదా కలర్ విజన్ డెఫిసిట్ ఉందా అనేది గుర్తించాలి.
ఓకే.
ఇక్కడ చిన్న సమస్య ఏంటి అంటే ఇప్పుడున్నంత వరకు యాజ్ ఆఫ్ now టెక్నాలజీలో కలర్ విజన్ డెఫిసిట్కి లేదా కలర్ బ్లైండ్నెస్కి ట్రీట్మెంట్ లేదు, ఎక్కడా కూడా లేదు.
ఓకే. ఓకే. వాళ్ళు దాంతో సహజీవనం చేయాల్సిందే.
కంటి చేయాల్సిందే. కానీ దానికి తగ్గట్టుగా మరి అడ్వాన్స్మెంట్ ఇంత ఉంది కదా, ఇంత పెరిగింది కదా అడ్వాన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఏం లేదంటే దానికి తగ్గట్టుగా అడాప్టేషన్ అంటే మనకు గ్లాసెస్ కానీ సరౌండింగ్స్ కానీ దానికి తగ్గట్టుగా అడాప్ట్ చేసేట్టుగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎలా ఒక రెడ్ కలర్ బాటిల్ ఉంది, ఒక గ్రీన్ కలర్ బాటిల్ ఉంది, కలర్ డెఫిసిట్ వాళ్ళు వ్యత్యాసం గుర్తించలేరు ఉంది.
ఓకే.
ఈ సర్కమ్స్టాన్సెస్ వల్ల ఏం చేస్తామంటే కొన్ని గ్లాసెస్ ఉంటాయి, ప్రత్యేకమైన గ్లాసెస్.
ఓకే. ఓకే.
అవి ఏంటంటే కాంట్రాస్ట్ చేస్తాయి అన్నమాట. ఇది రెడ్ ఉంది, ఇది కంప్లీట్గా డార్క్గా కనిపిస్తుంది, పక్కనుంది కొంచెం వైట్గా కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
అట్లీస్ట్ తను ఇది వేరు ఇది వేరు అనేది గుర్తించగలుగుతారు, హద్దు గుర్తిస్తారు.
తెలుసుకోవడానికి. ఓకే.
ఇది కాదు అన్నట్టు. కానీ వాళ్ళకు గ్రీన్ రెడ్ కనిపించకపోయినా రెండు డిఫరెంట్ అనేది మాత్రం చెప్పగలుగుతారు.
Okay. Okay. Okay.
దానికి తగ్గట్టుగా ఉంటుంది. చాలా రేర్ సందర్భాల్లో ఉంటుంది, but as of now treatment అయితే లేదు. సో మనం ఎందుకు డిటెక్ట్ చేయాలి అంటే కొన్ని వృత్తులు ఇప్పుడు railway employees, driving employees, flight attendants, medical professions, మనము రక్తనాళాలు కట్ చేయడం కానీ అక్కడ డిఫరెన్స్ అయినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
Okay.
అదేం పెద్ద లోపం కూడా కాదు.
Okay. Okay.
దానికి తగ్గట్టుగా ఏదైతే వృత్తులు మనకు ఉంటాయో అడాప్ట్ చేసుకోవడం మంచిది.
Okay. Okay. Thank you doctor గారు.
Thank you.